దాన్ని మించి లేదు అని ఉపనిషత్తు ప్రస్తావన చేస్తున్నది. ఆ ఆనందీభవతి అనే మాటే సుఖప్రద అనే మాటలో మనం తెలుసుకోవాల్సింది. అయితే ఇలాంటి పరతత్వం అందరికీ దొరుకుతుందా? ఇందాకే దుర్లభ దుర్గమ అని చెప్పారు కదా అని ముందు చెప్పినప్పుడు ఎందుకులే అనిపించింది, కానీ దుఃఖహంత్రి సుఖప్రద అంటే కావాలనిపించింది. మరి దుఃఖహంత్రి సుఖప్రద కనుక దుర్గని పట్టుకోవాలి. పట్టుకోవాలంటే అంత తేలిగ్గా పట్టుకోలేవురా అంటాం. తర్వాత నామం దుష్ట దూరా, గొప్ప మాట. ఈ నామం పలికేటప్పుడు జాగ్రత్తగా చూడ. దుష్ట దూరా దురాచార శమని దోషవర్జిత, విభాగం జాగ్రత్తగా గుర్తుంది కదా. దుష్ట దూరా దురాచార శమని దోషవర్జిత అని చదవద్దండి. ట్యూన్లు అలవాటు అయిపోయి చాలా మంది ప్రమాదంలో పడుతూ ఉంటారు ఇక్కడ. కనుక దుష్ట దూరా దురాచార శమని దోషవర్జిత నామములు ఒక్కొక్కసారి ఒక్క పాదంలో ఐదు నామాలు ఉంటాయి. మొదటి పాదంలో ఐదు నామాలు ఉన్నాయి. దుర్లభ, దుర్గమ, దుర్గా, దుఃఖాంత్రి, సుఖప్రద. ఈ పాదంలో మనకి మొత్తం మూడు నామాలు. దుష్ట దూర, దురాచార శమని, దోషవర్జిత. ఇది కూడా దుర్గాతత్వమే. దుర్గమ్మను అర్థం చేసుకోవాలి. దుష్ట దూరా, దుష్టులకు దూరముగా ఉంటుంది. దూరం అంటే అమ్మవారు అసలు నిజానికి దూరంగా ఉంటారా? సర్వవ్యాపకమైన తత్వం దూరంగా ఉంటుందంటే అలా నమ్ముతామండి? ఎంత దగ్గరగా ఉందంటే మన దేహం కంటే దగ్గరగా ఉందిట పరతత్వం. దగ్గరగా ఉంది కనుకే మనకు కనిపించట్లేదు. మన ముఖం మనకు ఎందుకు కనిపించట్లేదు? అతి దగ్గరగా ఉంది. అతి ఇతరుల ముఖాలు ఎందుకు కనబడుతున్నాయి? దూరంగా ఉన్నాయి కనుక. కనుక ఏదైనా వస్తువు దుర్గోచరం అయ్యింది అంటే దూరం ఉందని అర్థం. ఆత్మ వస్తువై ఉన్నది, ముఖం కంటే ఇంకా దగ్గరది. నేను వెతుక్కుంటున్నాను అంటే ఆ నేను అనబడే చైతన్యం ఆవిడ అంత దగ్గరగా ఉంది. అంత దగ్గరగా ఉన్న తత్వం దూరమని ఎలా అంటున్నావయ్యా అంటే, ఎవడైతే అంతర్ముఖుడవుతాడో వాడికి అత్యంత సన్నిహితం, ఎవడు బహిర్ముఖుడవుతాడో వాడికి బలి మరీ దూరం అన్నమాట. అందుకు దుష్టత్వం అంటే ఏమిటి ఇదొకటి తెలియాలి కదా. దుష్టత్వం అంటే వేదాంత నిర్వచనం ఏంటంటే బహిర్ముఖత్వమే దుష్టత్వం. ఎంతవరకు బహిర్ముఖ ప్రాపంచిక విషయములే సత్యమని తిరుగుతుంటావో అంతవరకు దుష్టత్వమే. అది ఉన్నంతకాలం దూరం అయిపోతుంటుందట. అందుకే భాగవతంలో చెప్తున్నాడు పరమాత్మతత్వము దూరస్థ, ఎవరికంటే కర్మ విక్షిప్త చేతసాం అన్నాడు ఇక్కడ. కర్మలంపటాల్లో మునిగిన వాళ్ళకి ఆ తత్వము అత్యంత దూరము, కానీ అది హృదిస్థ, హృదయంలో ఉంది అన్నాడు ఇక్కడ. ఈ మాట తీసుకుని ఉపనిషత్తు చెప్తోంది, తద్దూరే తద్వంతికే తదేచతి తన్నైజతి అని మంత్రంలో ఈశావాస్యంలో మనకి. అందుకు తద్దూరే తద్వంతికే, అతి దగ్గరగా ఉన్నది అదే, అతి దూరముగా ఉన్నది అదే. ఆ విషయం ఇక్కడ వివరిస్తున్నారు. మొత్తానికి దుష్ట దూర, దుష్టులకు దూరముగా ఉండున్నది అని. ఇదే విషయం మనకు అర్థం కావాలి అంటే దేవి భాగవతంలో చక్కగా ఇది అర్థం చేసుకోవాలని చెప్తున్నారు. నభజంతి కుతర్కజ్ఞ దేవీం విశ్వేశ్వరీం శివాం అన్నాడు ఇక్కడ. కుతర్కజ్ఞులు విశ్వేశ్వరి అయిన దేవిని నభజంతి, భజించరు, ఆశ్రయించరు అన్నారు. అమ్మవారిని ఎవరయ్యా ఆశ్రయించారంటే కుతర్కంలో ఉన్నవారు ఆశ్రయించట. తర్కం కుతర్కమైతే ప్రమాదం అండి. కొంతమంది మన యుక్తికి బాగుందనిపిస్తేనే స్వీకరిస్తామంటాం, కానీ స్వీకరించగలిగిన సంస్కారంతో యుక్తి ఉందా?
చిన్నపిల్లవాడు ఉన్నాడు, వాడికి వాడి బుద్ధిని మనం కన్విన్స్ చేయగలమా అంటే అనేక విషయాల్లో వాడికి తెలియదు అసలు. అలాగే మనం కూడా బుద్ధి సరిగ్గా పక్వమైతే అప్పుడు తర్కం చేస్తే ఆ తర్కానికి మెచ్చుకోవచ్చు. కానీ పక్వం కాని బుద్ధికి తర్కం చేయడం మాత్రం తెలుసా? కనుక కుతర్కము, కుతర్కం అంటే ఏమిటి? తర్క బుద్ధి చాలా అవసరం. శంకర భగవత్పాదులు వారు శాస్త్ర వ్యాఖ్యానం చేస్తూ గొప్ప మాట చెప్పారు. ఏది గుడ్డిగా నమ్మద్దు, గట్టిగా చెప్పాడు ఆయన. యుక్తితో తెలుసుకో అన్నాడు. యుక్తి అంటే మళ్ళీ దానికి పెద్ద, దేనికైనా విశ్వాసంతో అన్నీ తెలుసుకోలేం కదండి, అన్నిటి ఎలా నమ్ముతాం అంటే పోనీ యుక్తితో మాత్రం అన్నీ తెలుసుకోగలవా? అది కూడా గొప్ప మాట చెప్పాడు. దేనికైనా లిమిటేషన్స్ ఉన్నాయండి ప్రపంచంలో, ప్రతిదానికి లిమిటేషన్సే, యుక్తికి మాత్రం లిమిటేషన్స్ లేవు. కనుక తర్కం మంచిదే, తర్కం వద్దని నేను చెప్పట్లే, తర్కం కావాలి. అప్పుడు అతీంద్రియమైన జ్ఞానాన్ని ఆధారం చేసుకుని తర్కం చేయి. అతీంద్రియ జ్ఞానం అంటే శాస్త్రం, అది వేదం. శాస్త్ర ప్రమాణంతో తర్కం చేయి. అంటే శృతిమతస్తర్కోను సంధీయతాం అని సాధన పంచకంలో చెప్పారు కదా గురువు గారు. అలాంటి శృతిమతమైన తర్కము చాలా అవసరం. లేకపోతే తర్కానికి పరమాత్మ దొరుకుతాడా? వాదో నావలంబ్య అని భక్తి సూత్రాల్లో నాథులు వారే చెప్పారు. వాదాలకి తర్కాలకి పరమాత్మ దొరకడండి. ఘటోవా మృత్పిండోప్యనురపిచ ధూమోగ్నిరచల పటోవా తంతుర్వా పరిహరతి కిం ఘోర శమనం వృధా కంఠక్షోభం వహసి తరసా తర్కవచస పదాంభోజం శంభోర్భజ పరమ సౌఖ్యం వ్రజ సుధీహి అన్నారు కదా భగవత్పాదులు వారు శివానందుల గారిలో. ఎందుకయ్యా నువ్వు పనికి మన తర్కాలు చేస్తావు? పరమేశ్వరుని ఆశ్రయించు, దుర్గను ఆశ్రయించు. అవునండి, దుర్గాని రెండు అక్షరాలు అన్నంత మాత్రాన అన్ని పాపాలు పోతాయా అండి? అంత సందేహం అయితే వద్దులే. కుతర్కం చేస్తున్నంత కాలం భగవంతుడిని పెట్టుకోలేవు. అందు కుతర్కజ్ఞులకు దూరముగా ఉండునది. వాళ్ళు ఆశ్రయించలేరు, ఇక్కడే ఉంది కానీ కుతర్కం వల్ల పట్టుకోలేకపోతున్నాం. అందుకు దుష్టదూర అంటే నభజంతు కుతర్కజ్ఞా దేవీం విశ్వేశ్వరీం శివాం. ఈ మాటల్లోనే మనకి అర్థం చెప్తూనే సాధకుడికి ఎలా ఉండాలో చెప్తున్నాడు చూడండి. ఎవరైతే దుష్టత్వం ఉంటారో వారికి జన్మ కాదు కదా, ఎన్ని జన్మలెత్తినా దుష్ట ప్రవృత్తి ఉన్నంతకాలం భగవంతుడు దూరమే. అందుకు అది తొలగించుకునే ప్రయత్నం చేస్తే అమ్మ దగ్గరగా వస్తుంది. అయితే తొలగించుకునే ప్రయత్నం చేస్తాను కానీ నాలో ఎన్నున్నాయో నాకు మాత్రం ఎన్ని తెలుసు? ఒక్కటి తెలిసింది కదా, దుష్టంతో తొలగితే బాగుంటుంది అని తెలిసింది కదా. అప్పుడప్పుడు నాకు ఉందని తెలుస్తుంది కదా, సంతోషం. అప్పుడు ఒక పని చేయి, అమ్మా దుష్టత్వం తొలగాలి, నేను తొలగించుకోగలిగినంత తొలగిస్తున్నాను, నా ప్రయత్నం నేను చేస్తున్నాను. కానీ నా పని ఎలా ఉన్నదంటే అడుసు చొరనే పట్టే, అటునిటు కాళ్ళు కడుగుకొననే పట్టే కలకాలము, ఒడలికి జీవునికి ఒడయడైన హరిని తడవగా కొంతయు పొద్దు లేదు అన్నాడు. ఎవరు? అన్నమాచార్యులు వారు. నా పని ఎలా ఉందంటే బురదలో కాళ్ళు వేయడం, కడగడం, మళ్ళీ బురదలో కాళ్ళు వేయడం, కడగడం, ఇలా బతుకంతా అయిపోతుందమ్మా అన్నారు. అడుసు చొరనే పట్టే, అటునిటు కాళ్ళు కడుగుకొననే పట్టే, ఈ పనితోనే జరిగిపోతుంది. కానీ వడలికి జీవునికి వడయడైన హరిని తడవగా కొంతయు పొద్దు లేదు. ఎంత గొప్పగా చెప్పాడు ఇక్కడ.
అందుకు నా పరిస్థితి ఇలా ఉందని తెలుసుకుంటే ఎంత బాగున్నది. సరే, అప్పుడు ఏం చేయాలి? పైగా దుష్టత్వం అనేది నాలో స్వాభావికంగా ఉన్నది కొంత, ప్రాభావికంగా వచ్చేది కొంత, రెండు ఉన్నాయట. స్వభావ దుష్టత్వం, ప్రభావ దుష్టత్వం అని. మనకు మనలో ఉండే ఉన్నవి చాలు, కానీ పక్క వాళ్ళ వల్ల వచ్చేవి చాలా ఉంటాయి. హాయిగా లేచి హుషారుగా తిరుగుతుంటాం, ఇద్దరు వచ్చి మాట్లాడి వెళ్తారు, వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి అది ఏంటో తెలియదు, మొత్తం మూడంతా అయిపోతుంది. ప్రభావం అండి. వాళ్ళు నవ్వుతూ మాట్లాడొచ్చు, కానీ వాళ్ళ సంస్కారములు శక్తి తరంగాల్లో వ్యాపించి ప్రభావం చూపిస్తాయి. అంతే కదా, మన సదాచారం మనం ఏదో పాటిస్తూ పూజ చేస్తూ ఉంటాం, ఎవడో వస్తాడు, ఇవన్నీ అవసరమా అండి, ఇవన్నీ అక్కర్లేదు, బొమ్మలో దేవుడు ఉంటాడా, అంత హృదయంలో ధ్యానించాలని. ఇంకా నిన్నటి వరకు బొమ్మ చూస్తే తన్మయం కలిగింది, రేపటి చూస్తూ ఇందులో లేడని చెప్పాడుగా వాడు, అనుకు లేడేమో అని. ఇలాంటివన్నీ కూడా ప్రభావాలు అనమాట. హాయిగా మన సాధన మనం చేసుకుంటూ ఉంటూ ఉంటే వాడు వచ్చి పాడు చేసాడు. అందుకు ఆ దురాచారం అనేది ఉందే కలియుగంలో, మనది మనకి ఎలాగో ఉంది కావలసినంత, దీనికి తోడు పై వాళ్ళ వల్ల మళ్ళీ వస్తూ ఉంటాయి. ఎవరైనా చక్కగా సదాచారంలో ఉంటూ ఉంటే పక్క వాళ్ళు వచ్చి ఈ ఆచారాలు ఇవన్నీ ఉండాలటండి, ఇవన్నీ కేవలం పాత చింతకాయ పచ్చడి అంటే వదిలే బుద్ధి వస్తుంది వెంటనే. అందుకు పైగా మనకు మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా చుట్టూ ఉన్న దురాచారాల ప్రభావం ఎలాగూ తప్పదు. అప్పుడు ఏం చేయాలి? ఇది పెద్ద ప్రశ్న మనకి. అందుకు కలియుగంలో నేను ఆచారంగా ఉంటాను, జ్ఞానంగా ఉంటాను అంటే మన వల్ల కాదండి. అలాగని వదిలేస్తే మరొక ప్రమాదం. పట్టుకున్నామంటే పూర్తిగా పట్టుకోవాలి. రెండున్నాయి అవస్థలు. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నిన్నటి వరకు చెప్పిన దాన్ని అంతటినీ అప్పుడు ఇంకా అర్థం చేసుకోవచ్చు. ఒకవైపు చెప్తాడు యజ్ఞాలు, యాగాలు, నియమాలు, కర్మాలు, ధర్మాలు పాటిస్తే మంచిది అని. చేయగలమా నిజానికి అన్ని నియమాలు? ఒక్క యజ్ఞం దానికి చెప్పిన నియమాలు తొక్కటి చేయలేం మనం, మహా కష్టం. దానికి కారణం అనేకం. ఒకటి మన యొక్క లక్షణం, చుట్టూ ఉన్న వాటి లక్షణం అది. పోనీ వేదాంత మార్గంలోకి విచారణ చేయగలమా? అది మహా కష్టం. ఎందుకంటే అనాత్మ విషయాల్ని పరిహరించి ఆత్మ విషయాన్ని పట్టుకోవడం అనేది మహా కష్టం. అది కష్టం. దానికి కావలసింది అఖండ వైరాగ్యం కావాలి, వివేకం కావాలి. అవన్నీ కుదిరితే గానీ దాంట్లో ఎంట్రీ లేదు. కానీ వైరాగ్య మార్గమా మహా కష్టం, కర్మ మార్గమా ఇంకా కష్టం. మరి సులభమైన మార్గం ఏంటి? అది మహా కష్టం. మనం చాలా మంది భక్తి మార్గం సులభం అనుకుంటారు ఈ రెండు చూడగానే, అది కష్టమే. అయితే ఆ రెండిటితో పోలిస్తే కొంత నయం అన్నాడు ఇక్కడ. ఆ రెండిటితో పోలిస్తే ఎందువల్ల అంటే మీకు కర్మ మార్గంలో మన అహం ఉంది, నా నియమాలన్నీ పాటిస్తే కానీ ఫలితం ఇవ్వదు. జ్ఞాన మార్గంలో నా అహం ఉంది, నా ప్రయత్నమే. కానీ భక్తి మార్గంలో ఒక సులభం ఏంటంటే ఆ వదిలేసుకోవచ్చు. భక్తి మార్గంలో నాదేమీ లేదు, ఇప్పటి వరకు ఏమున్నానో నాకు తెలియదు, ఇకపై మాత్రం నువ్వు తప్ప మరొక్క దిక్కులేదు తల్లి అని పట్టుకుంటే ఆ పట్టు చిక్కడం మహా కష్టం అండి. రమణ మహర్షి ఒక మాట చెప్పారు, శరణాగతి అంటే మాటలు అనుకుంటున్నారయ్యా అన్నాడు ఇక్కడ. నేను చెప్తున్న నేను అనబడే వేదాంతానికి పరాభక్తిలో చెప్పే శరణాగతికి కించిత్తు కూడా భేదం లేదని చెప్పాడు ఆ మహానుభావుడు. ఎవరికి అర్థం కాదు ఇది. శరణాగతి భక్తి అంటే నాకు ఏ కష్టం వచ్చినా భగవంతుణ్ణే శరణ వేడతాను అనడం కాదుట. శరణాగతి భక్తి అంటే ఏంటో చూడండి ఇక్కడ. నా కష్టము, సుఖము, దుఃఖము, లాభము, నష్టము ఇవేవీ తెలియవు తల్లి, నాకు నువ్వే తెలుసు, నువ్వే కావాలని పట్టుకుంటే అది శరణాగతి భక్తి అండి. ఆ పట్టు పట్టుకుంటే అనాత్మలన్నీ పరిహరించి ఆత్మని పట్టుకోవడమే కదా అందులోనూ కనబడుతున్నది. అందుకే అచ్చమైన శరణాగతి భక్తి చాలా విశేషం కనుకనే వేదాంత విద్యను ఉపనిషత్తు బ్రహ్మేష్టం శరణముపగమ్య అని చెప్పడమే కాకుండా ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అని చెప్తున్నది. ఎందువల్ల అలా పట్టుకోగలిగేవా? ఇంతవరకు నీకేమున్నాయో నీకు తెలీదు. అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసుచః. అభయం అక్కడుందండి. అందులో భక్తిలో ఉండే ధైర్యం వేరు, అభయం వేరు, ఆనందం వేరు, తృప్తి వేరు. అందుకే భక్తి మార్గం గురించి చెప్తూ ఒక చక్కటి ఉదాహరణ చెప్పాడు ఒక ఆయన. ఒక నది దాటి ఆ అక్కడున్న ఒక ఆయన కలవాలి మనం. లక్ష్యం ఎవరు? ఆ ఒడ్డునున్న ఆయన కలవాలి. ఆ కలవాలన్నప్పుడు ముగ్గురు ఈ ఒడ్డు నిలబడ్డారట. ముగ్గురు మూడు మార్గాలు ఎంచుకున్నట్ట. ఒక ఆయన ఏం చేశాడంటే ఓ పడవాడిని పిలిచి ఒక యాభై రూపాయలు పెట్టి నా ఒడ్డుకు చేర్చు, ఆయన దగ్గరికి వెళ్ళాలన్నట్ట. వాడు చక్కగా వెళ్ళిపోయాడు. ఇంకొక ఆయన నాకు ఈత వచ్చులేని ఈత కొట్టుకుంటూ వెళ్ళట. ఒక్కడు మిగిలిపోయాడు. వీడికి డబ్బు లేదు, ఈత రాదు. ఇది బాధ వీడికి. వెంటనే ఏం చేశాడంటే ఆ ఒడ్డునున్న ఆయన గొప్ప ఆయన తెలిసి ఇక్కడి నుంచి పిలిచేట, పేరు ఎలుగెత్తి పిలిచేట, బాబు నీ దగ్గరికి రావాలి కానీ రాలేకపోతున్నాను, ఈ మధ్యలో ఈ ప్రవాహం ఉందయ్యా అని ఏడ్చేట. ఆ ఏడుపుకి కరిగిపోయి ఆయన పడవేసుకొచ్చేటండి ఇక్కడికి వచ్చి దా ఎక్కన్నట్ట. ఎక్కి ఆ తోవ నిండా తీసుకెళ్ళట. ఈయనకి ఎంత బెనిఫిట్ చూడండి. వాడు ఒడ్డుకు వెళితే గాని దొరకని వాడు ప్రయాణం అంతా కబుర్లాడుతూ తీసుకెళ్తున్నాడు. చివరి ఒడ్డును వాని దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. ఇలా వెళ్ళిన వాడు భక్తి మార్గంలో వెళ్ళినవాడు అన్నారు. ఈత కొట్టుకుంటూ వెళ్ళినవాడు కర్మ మార్గి, డబ్బిచ్చి పడవ మీద వెళ్ళినవాడు జ్ఞాన మార్గి, ఈ ఇలా వెళ్ళినవాడు భక్తి మార్గం అన్నాడు. ఎంత బాగుందండి. ఇక్కడ ఏంటంటే సాధన దశలోనే మాధుర్యం ఉంది. ఆ భక్తిలో అమ్మనే ఆశ్రయిస్తూ, అమ్మనే కీర్తిస్తూ, అమ్మనే భావన చేస్తూ ఇతరం మర్చిపోతూ ఉంటే అసలు ఆ భావంలోనే మరపు ఇతరం మర్చిపోతాం. అంత మాధుర్యం ఉంది. అందుకే సాధనలోనే మాధుర్యం ఉన్న మార్గం కనుక కృష్ణ పరమాత్మ భక్తి యోగం చెప్పేటప్పుడు ఏష ధర్మ్యామృతమిదం అన్నాడు. ఇది అమృత ధర్మమయ్యా అన్నాడు. భక్తి యోగం దగ్గర చెప్పాడు మాట. భక్తి సాధన అమృతము, అంత గొప్ప. ఎందుకంటే అది పట్టుకుంటే నువ్వు ఏం క్లీన్ చేసుకోవాలో, ఏది క్లియర్ చేసుకోవాలో అన్నీ ఆయనకి అప్పచెప్పావు, ఆయన చూసుకుంటాడు. అందుకే దురాచార శమని, అన్ని దురాచారములు తొలగిస్తుంది. అందుకు మనం చెయ్యగలిగినంత సదాచారం మనం చేస్తూ, మనం ఎక్కువ సదారం చే సదాచారం చేస్తున్నామని అహంకారం విడిచిపెట్టి, అదొకటి ఉందండి. నేను ఎక్కువ ధర్మం పాటిస్తున్నా, సదాచారం పాటిస్తున్నా అంటే కలిపురుషుడు జాగ్రత్తగా వింటట, ఆహా వీడే నాకు కావాలని వస్తట. ఎందుకంటే వాడు పనే ధర్మాన్ని దెబ్బతీయాలని మొత్తం క్లియర్ చేశానుగా, నాశనం చేశాను ఆనందిస్తున్నాడు వాడు. ఒక్కడు దొరికాడు నేను ఉన్నాను అని, అయితే వాడి దగ్గరికి సెలెక్ట్ చేసుకుంటాడు. అందుకే బయటికి గట్టిగా అనద్దు నేను సదాచారం పాటిస్తున్నా, ధర్మం పాటిస్తున్నానని. చెయ్యాలి, మనం చెయ్యగలిగినంతే చేయగలం కానీ చెయ్యాల్సినంత చేయలేం.
అందుకే ఎంత చేస్తావు అంత చేయి. పైగా నేను చేస్తున్న చుట్టూ ఉన్నదో అది ఏం దూరిందో నీకు తెలియదు. అందుకే మనకి పొంచి పొంచి మన లోపలికి ప్రవేశించే దురాచారం ఏదో మనకు తెలియదు. అందుకే నాలో ఉన్న దురాచారం, బయట ఉన్న దురాచారం నేను తొలగించనే ప్రయత్నం చేస్తున్నా. నా బుద్ధిలోను, నా ఆచరణలోను, నా పరిసరాలలోను దురాచారం యొక్క ప్రభావం లేకుండా నువ్వే చూడు తల్లి అని ఆశ్రయిస్తే ఈ కలియుగంలో ఆ తల్లిని ఆశ్రయించాలి. కలవు చండీ వినాయకో అంటారు కదా, కలిలో ఆ చండిని పట్టుకుంటే అన్ని దురాచారములు తొలగిస్తుంది. అందుకే దుష్టదూర దురాచార శమని. దురాచార శమనికి వ్యాఖ్య చెప్తూ శాస్త్ర విరుద్ధ ఆచారం శమయతీతి దురాచార శమని అన్నాడు. దురాచారం అంటే పర్ఫెక్ట్ డెఫినేషన్ ఇచ్చారండి, శాస్త్ర విరుద్ధ ఆచారం. ఏది మంచో ఏది చెడో నువ్వు నిర్ణయించగలవా? శాస్త్రం చెప్పాలి. అందుకే శాస్త్ర విరుద్ధ ఆచారం దురాచారం, దాని యొక్క ప్రభావాన్ని తొలగించేది గనక దురాచార శమని. అంటే దుర్గా ఉపాసన యొక్క ఫలమే ఇది కూడా. దుఃఖహంత్రి సుఖప్రద దురాచార శమని. దోషవర్జిత, అది గొప్ప మాట. దుష్టత్వాలను అన్ని తొలగించే ఆ తల్లికి దోషం లేదండి. ఏ దోషము లేని తల్లి. ఏ దోషము అంటే దోషాలు ఎన్ని రకాలు మనం నిన్న చెప్పుకున్నాం, పదిహేడు దోషాలు. రాగము మొదలుకుని మద, నిరహంకార, ఇచ్చ దగ్గర మొత్తం పదిహేడు దోషాలు చెప్పాం కదా. ఈ పదిహేడు దోషాలు లేని తల్లి ఆవిడ దోషవర్జిత అని. అంతేకాదు ప్రతి ఉపాధికి దోషాలున్నాయి. అనవద్యాంగి దగ్గర చెప్పుకున్నవి ఇక్కడ తెచ్చుకోవాలి. ఏవి? అస్థి జాయతే వర్ధతే విపరిణమతే అపక్షీయతే నశ్యతే అని షడ్దోషములు. ఈ షడ్దోషములు లేని తల్లి గనక దోషవర్జిత. అందుకు దోషాలు పోవాలి అంటే దోషవర్జితనే పట్టుకోవాలి. ఇంతవరకు చెప్పింది దుష్టదూర దురాచార శమని చెప్పి దోషవర్జిత అని చెప్పడంలో ఉపాధిగతమైన దోషములేవి లేనిది అనగానే నిరుపాధి అనే తత్వమే ప్రతిపాదన చేస్తున్నారు. దోషవర్జిత తత్వం పరమాత్మ మాత్రమే, ఇది తెలుసుకోవాలి. ఆ పరమాత్మనే సర్వజ్ఞ అని చెప్తున్నారు. సర్వజ్ఞ, అమ్మవారు సర్వజ్ఞ అంటే సర్వము తెలిసిన ఆవిడ. ఈ మాట కూడా తేలిగ్గా అయితే మనం సర్వం తెలిసిన ఆవిడని ఒక్క మాటతో అంటాం, కానీ ఉపనిషత్తు ఈ మాట చాలా బరువుగా అందండి. ఎస్ సర్వజ్ఞ సర్వవిత్, ఇది ఉపనిషద్ వచనం. అలాగే సర్వజ్ఞ సర్వవేతృత్వాత్ అని దేవి భాగవతంలో చెప్తున్న వాక్యం ఇక్కడ. అన్నీ తెలిసిన ఆవిడ. అందుకే పరమాత్మకి సర్వజ్ఞుడని పేరు. సృష్టిలో ఇంకెవ్వరు సర్వజ్ఞుడు కారండి. ఎన్ని కబుర్లాడినా సర్వమా ఆయనకు తెలుసు. మనకేం తెలుసు? తర్వాతి క్షణం గురించి తెలియదు, మరొక కణం గురించి తెలియదు. మనకేం తెలుసని మన బుద్ధికి పరిమితం ఉంది. ఆవిడ జ్ఞానం సర్వజ్ఞ, సర్వము తెలిసిన ఆవిడ. అంటే సమస్త దేశ కాల వస్తు భేదములు లేకుండా సర్వత్రా వ్యాపించిన జ్ఞానస్వరూపిణి. అంతేకాదు అమ్మవారికి ఉన్నటువంటి ప్రధానమైన లక్షణములు సర్వజ్ఞత, అనాది బోధ, స్వతంత్రత, నిత్యత, సంపూర్ణత, అనంతత అని ఆరు లక్షణాలు ఉంటాయట. ఈ ఆరు లక్షణాలు ఎవరికి ఉంటాయో వారిని భగవతి భగవాన్ అన్నట. ఆరు లక్షణాలు చూడండి. సర్వజ్ఞత ఒకటి, అనాది బోధ. ఆ జ్ఞానం అనే దానికి ఎప్పటి నుంచి ఉంది?
అనాది. ఆయన ఉండడమే జ్ఞానంగా. జ్యోతికి కాంతి ఎంత సహజమో జ్ఞానం ఆయనకి అంత సహజం. అందుకే అనాది బోధ. స్వతంత్రత మనకి అది లేదు, స్వతంత్రత లేదు. కొందరు అంటూ ఉంటారు స్వతంత్రత కావాలండి అని. అది లేదయ్యా, ఎక్కడి నుంచి వస్తుంది? దేనికో దానికి మనం బద్ధులమే. మన శరీరం కూడా మనం బద్ధులమే. ఒక్కొక్క శరీరానికి ఒక్కొక్క లక్షణం, స్వతంత్రత లేదు. ఒక రకమైన రోగం వస్తే గట్టిగా మధుర పదార్థం తినడానికే లేదు, అక్కడే స్వతంత్రత పోయింది. మన శరీరాన్ని మనం కంట్రోల్లో ఉన్నామా లేదా చెప్పండి? స్వతంత్రత ఎక్కడున్నది మనకి? స్వతంత్రత అనేది కేవలం పరమాత్మకు తప్ప ఇంకెవ్వరికీ లేదు ప్రపంచంలో. అందుకు స్వతంత్రత. నిత్యత, నిత్యతకి ఎన్నో అర్థం చెప్పుకున్నాం మనం. సంపూర్ణత, అనంతత, ఈ ఆరు లక్షణములు ఉన్నది కేవలం పరమాత్మకే. ఆ పరమాత్మ స్వరూపిణి గనక సర్వజ్ఞ సాంద్ర కరుణ. అది గొప్ప మాట అండి. ఎంత గొప్ప అయినా ఈ లక్షణం లేకపోతే ఇంకెందుకండి? సృష్టిలో గొప్ప ధనికుడే, సంపన్నుడే, కానీ అతని దగ్గర కరుణ అనేది లేకపోతే అతని దగ్గరికి వెళ్ళడం వ్యర్థం. ఆ కారుణ్యం అనేది ఉండడం వల్లే ఎంత సంపదకి అందం వచ్చింది అక్కడ. అప్పుడు ఆ సంపద ప్రజలకి పనికొస్తుంది. అందుకు అమ్మవారు ఈ సర్వజ్ఞత, అనాదిబోధ, స్వతంత్రత ఇత్యాది శక్తులతో ఉన్నప్పటికీ అన్నిటినీ మించిన ఒక అద్భుతమైనటువంటి లక్షణం ఉన్నది, అది సాంద్ర కరుణ. ఈ మాట చాలా విశేషమైనది. అమ్మవారు కరుణా స్వరూపిణి. ఆ కరుణ ఎలాంటిది? సాంద్రము. సాంద్ర అనే శబ్దం చాలా అద్భుతమైన శబ్దం అండి. నిజం భక్తి అంటే ఉంటే ఇలాంటి మాటలకి కదిలిపోవాలండి అసలు. సాంద్ర కరుణ, ఎంత కరుణ అమ్మకి, దయామయ ఆవిడ. సాంద్రత అంటే ఘనము, పుష్కలము, డెన్సిఫైడ్ అండ్ కాన్సన్ట్రేటెడ్, ఇది అర్థం దీనికి. అంత సాంద్రీభూతం, పలచదనము లేదు అక్కడ, పూర్తిగా సాలిడ్ అది ఇక్కడ. సాంద్ర కరుణ, పరిపూర్ణమైన కారుణ్యం. ఇంకోటి కారుణ్యం తప్ప మరొకటి లేదండి. ఎలా చెప్పగలవయ్యా అంటే, మా అమ్మ రూపాన్ని ఒక్కసారి తలంచుకుంటే ఆ రూపం నిలువెల్లా కారుణ్యం. ఎందుకంటే రూపం లేని తల్లి రూపం ధరించిందంటేనే కారుణ్యం, నామం లేని తల్లి నామంలోకి వచ్చిందంటేనే కారుణ్యం. అమ్మ అంటే కారుణ్యమే. ఎలా చెప్పగలవు? కారుణ్యం కాకపోతే ప్రపంచం ఇలా ఉందా? ప్రొద్దునే సూర్య భగవాన్ రూపంలో కాంతి వస్తుంది. ఈ కాంతి వల్ల అందరం బ్రతుకుతున్నాం. ఏం అడిగేమని ఇచ్చిందా తల్లి? ఎంత చక్కగా ఇచ్చింది, జలాన్ని ఇచ్చింది, వాయువునిచ్చింది. ఒక్కసారి ప్రపంచాన్ని చూడడం మనకు చేత కాదు, కానీ అమ్మ కరుణ మన చుట్టూ, మనలో, మనతో, మన కోసం ఉందండి. ఆ కరుణను గుర్తించకపోతే వాడిని దౌర్భాగ్యుడు అనాలి. ఇంకా అమ్మ కారుణ్యం విశ్వమంతా వ్యాపించి నడిపిస్తున్నది. ఎంత కరుణామయ తల్లి. అందుకే సాంద్ర కరుణ ఈ మాట. అందుకే సర్వజ్ఞ సాంద్ర కరుణ రెండు పెట్టుకుంటే చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే దయ కలిగిన వాడికి జ్ఞానం లేకపోతే ప్రమాదం, జ్ఞానం ఉన్నవాడికి దయ లేకపోతే ప్రమాదం. రెండు ఒక చోటు ఉంటే అది ప్రమోదం మనకి. అమ్మ దగ్గర రెండు ఉన్నాయి.
అది ఇక్కడ తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. అందుకే దయామయ అమ్మ అని ఒక్కటి తెలుసుకుని పట్టుకున్నాం అనుకోండి, రాబోయే కష్టాలేంటో మనకు తెలియదు, ఏది సుఖమో ఏది కష్టమో తెలియదు. ఒక్కొక్కప్పుడు సుఖాలు కష్టం ఫేస్ వేసుకుని వస్తాయి, ఒక్కసారి కష్టాలు సుఖంలా కనిపిస్తూ ఉంటాయి. ఏది ఎటు ముంచుతుందో తెలియదు. మనకు తెలిసిన కించిజ్ఞత అనేది మనం గుర్తించగలిగితే, సర్వజ్ఞత అనే అమ్మ శక్తిని గ్రహించగలిగితే, ఏదీ తెలియని మనం ఏదో మనమే నిర్ధారించుకుని ఇలా చూపించు కరుణ, అలా చూపించు దయ అని మనం ఎవరో అండి చెప్పగలం. ఒక్కడు తెలిస్తే చాలు ఆవిడ దయామయి అని తెలిసి, సర్వజ్ఞ అని తెలిసి పాదాలు పట్టుకున్నాం అనుకోండి, నీ గురించి ఏమిటో ఆవిడికి తెలుసు. ఒక కొంగ ఒక చేపను తిందామని చూస్తుందట. ఎంత తెలివిగా చూస్తుందంటే ఆ చేప అటు ఇటు చెదరకుండా తనను గమనించకుండా ఉండే పొజిషన్ చూసి తినాలని చాలా జాగ్రత్తగా గమనిస్తోంది. పాపం చేపకు తెలియదు, కొంగ జాగ్రత్తగా చూస్తుందట. కానీ ఆ కొంగ వెనకాల ఒక బోయివాడు బాణం ఎక్కువ పెట్టేటండి. ఇక్కడ తాను దేన్ని తినబోతుందో ఆ చేపను చూస్తుంది, కానీ తన కొట్టబోతున్న బాణాన్ని తెలుసుకోలేదు. మన బతుకులు అంతే, మన ముందున్న దాన్ని చూస్తున్నాం కానీ వెనకాల ఏ వెక్కు పెట్టున్నాయో మనకు తెలియదు. ఈవిడ ఎలాంటిదంటే అది ఇది అన్ని చూస్తుంది, సర్వజ్ఞ. అది ఇక్కడ అందుకే సాంద్ర కరుణ, నిన్ను బాధించేదేదో ఆ తల్లికి తెలుసు నీకంటే. అందుకు నన్ను ఎలా కాపాడు తల్లి అని నేను ఎవరిని చెప్పడానికి, ఒక్కడు తెలిస్తే చాలు. నువ్వు కాపాడుతున్నావని తెలిస్తే ఏ బాధ కలిగినా అది నీ కాపాడటంలో భాగమే, ఇంకా వాడికి బాధే లేదండి. ఇది తెలుసుకోవాలి. అందుకే సర్వజ్ఞ సాంద్ర కరుణలోనూ ఉంది అంత అందమంతా కూడా. అందుకే పాతయవా పాతాళే స్థాపయవా సకలలోక సామ్రాజ్యే మాతస్తవ చరణయుగం నాహం ముంచామి నైవ ముంచామి అన్నాడు ఒక మహానుభావుడు. అమ్మా నువ్వు నన్ను పాతాళంలో పాతి పెట్టేసేయి, లేదా సకలలోక సామ్రాజ్యంలో ప్రతిష్ఠ చెయ్యి, నువ్వు ఏది చేసినా నీ పాదాలను మాత్రం నేను విడిచిపెట్టనమ్మా. ఇది శ్లోకం చదివినంత తేలిక కాదండి. ఇలాంటి పట్టు మనకుందా? ఈ పట్టుంటే భయం ఉంటుందా మనకి? ఎందుకంటే నువ్వు పాతాళంలో పాతేసినా పర్వాలేదన్నాం అప్పుడు అంత దమ్ముందా అండి? ఇంత పిసరు కష్టం వస్తే అమ్మా నేను నమ్ముకున్నాను కనుక ఇంకెందుకు ఇలా చేసావని అడగగలమా? నువ్వే కదా పాతాళంలో పాతేస్తావనా పర్వాలేదన్నాను అనగానే, ఓహో నీ కలిగిన కష్టాన్ని నా ట్యాగ్ పెడుతున్నావనాయనా అందు చెప్పి ఆవిడే కష్టం కలగకుండా చూసుకుంటుందండి. ప్రతిదానికి ఆవిడే ఆవిడే అనడం మొదలెట్టామనుకోండి, ఆవిడే జాగ్రత్తగా చూసుకుంటుంది. అటువంటి దయామయ్య ఆవిడ, అది చూపిస్తున్నారు. అయితే అమ్మ పాదాలు పట్టుకుంటే పాతైవా పాతాళే చెయ్యిది ఆవిడ. ఆవిడ తల్లి నీరన్ముంపుము పాలముంపుమిక నీదే భారము అంటాడు మహానుభావుడు ధూర్జటి. అలాంటప్పుడు ఆ బాధ్యత అలా పట్టుకోగలగాలి. నీవే తప్ప ఇతప్పరం బెరుగానండి. అలా పట్టుకోగలిగితే సర్వజ్ఞ సాంద్ర కరుణ. అసలు అమ్మవారి పేరేమిటయ్యా అంటే కరుణ అని పేరు పెట్టారు ఒక ఆయన, తెలుసు కదా.
అందుకే కంపానది తీరంలో ఒక కరుణ తిరుగుతోంది అన్నాడు. అమ్మ కామాక్షమ్మని కరుణ అన్నాడు. ఎంత గొప్ప మాట అండి. ఎలా ఉన్నదయ్యా ఆ కరుణ అంటే, ఆవిడ కాశ్మీరస్తబక కోమలాంగలత కాచన విహరతి కరుణ కారణ పరచిద్రూప కాంచీపుర శిమ్ని కామపీఠగత అన్నాడు. ఇక్కడ ఆ కాంచీపురంలో ఆ కామాక్షమ్మ తిరుగుతోంది. ఎలాగా? కాచన విహరతి కరుణ, ఒకానొక దయ తిరుగుతోందన్నారు. శంకర భగవత్పాల్ వారిని అడిగితే జగత్రాతం శంభోర్జయతి కరుణ కాచి దరుణ అన్నాడు. ఇక్కడ అరుణ అంటే కరుణైనయ్యా అన్నాడు. అమ్మ అరుణం అంటే కరుణమే. అరుణ కరుణ పదాలు అంత దగ్గరగా ఉన్నాయి. అందుకే అమ్మ అంటేనే సాంద్ర కరుణ, నిలువెల్లా కరుణే ఆ తల్లి. అందుకే సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత, సమాన అధిక వర్జిత ఈ తల్లి. అంటే ఆవిడతో సమానము లేదు, ఆవిడకి అధికము లేదు. అంటే చెప్పడం అర్థం ఏంటి? ఆవిడకి ఆవిడే సాటి అనమాట. ఇక్కడ ఆవిడతో సమానం లేదు, ఆవిడకి అధికం లేదట. అంటే ఏది చెప్పినా ఆవిడ కిందవే, ఆవిడకంటే తక్కువే మిగిలినవన్నీ. ఆవిడతో సాటి లేదు, ఆవిడ కంటే ఎక్కువ విషయము లేదు. అంటే ఆవిడతో పోల్చదగిన వస్తువు ఇంకోటి లేదు.